పార్లమెంటులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. లోక్సభ స్పీకర్ ఎంపిక విషయంలో BJP వైసీపీ అధినేత జగన్ మద్దతు కోరింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. BJP నే సొంతంగా 300 స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేశారు. కానీ ఎన్నికల్లో NDAకి గట్టి షాక్ తగిలింది. BJP సొంతంగా 240 స్థానాలు మాత్రమే సొంతం చేసుకుంది. దీంతో మ్యాజిక్ ఫిగర్ 272కి 32 స్థానాలు తక్కువగా వచ్చాయి. దీంతో TDP కి 14 సీట్లు, జేడీయూకు 12 సీట్లు కలుపుకుంటేనే NDAకు మ్యాజిక్ ఫిగర్ దక్కింది. ఇక NDA కూటమికి ధీటుగా ఇండియా కూటమి సైతం విజయం సాధించింది. దీంతో లోక్సభ స్పీకర్ రేసులో కాంగ్రెస్ తమ అభ్యర్థిని రంగంలోకి దించింది. స్పీకర్ ఏకగ్రీవానికి ప్రతిపక్ష ఇండియా కూటమి ససేమీరా అనడంతో తొలిసారి లోక్సభ స్పీకర్ ఎంపికకు ఎన్నిక అనివార్యమైంది. NDA కూటమి మాజీ స్పీకర్ ఓం బిర్లాను బరిలోకి దించగా కేరళకు చెందిన సీనియర్ MP suresh ను ఇండియా కూటమి పోటీలోకి దింపింది. దీంతో స్పీకర్ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న BJP కాంగ్రెస్ మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాలు ప్రారంభం చేశాయి. దీనిలో భాగంగానే లోక్సభ స్పీకర్ ఎన్నికలో సహకరించాలని వైసీపీని BJP కోరింది. అయితే NDA కూటమిలో తెలుగుదేశం, Janasena పార్టీలు ఉండడంతో వైసీపీ మద్దతిస్తుందా లేదా అనే సస్పెన్షన్ కొనసాగింది. కానీ ఆ ఉత్కంఠకు తెరదించుతూ జగన్ NDA ప్రభుత్వానికి తన మద్దతు ప్రకటించారు. అయితే ys jagan అనూహ్యంగా NDAకు మద్దతివ్వడం దేశ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కూటమిలో భాగస్వామిగా ఉన్న BJP వైసీపీ ఓటమికి ఒక రకంగా కారణమైనప్పటికీ జగన్ ఈ నిర్ణయం తీసుకోవడం ఆసక్తిని రేపుతుంది. సభా మర్యాదను కాపాడేందుకే జగన్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడా, లేక భవిష్యత్తులో BJPతో దోస్తీ కొనసాగించేందుకు సానుకూలంగా స్పందించాడా అనేది హాట్ టాపిక్గా మారింది.